అభివృద్ధి వికేంద్రీకరణే లక్ష్యంగా Revanth Sarkar అమలు చేస్తున్న విధానాలకు సర్వత్రా ప్రశంసలు వస్తున్నాయి. అభివృద్ధి వికేంద్రీకరణలో భాగంగా టైర్ టూ నగరాల విస్తరణకు Revanth Sarkar కార్యాచరణ ప్రకటించిన సంగతి తెలిసిందే. రాష్ట్రంలో Hyderabad తర్వాత అతిపెద్ద నగరాలైన వరంగల్, కరీంనగర్లను జంట నగరాలుగా మార్చనుంది Revanth Sarkar. తద్వారా నయా నగరాలుగా రూపకల్పన చేసి భావితరాల బంగారు భవిష్యత్తుకు బాటలు వేయనుంది. Revanth Sarkar ప్రతిపాదించిన వరంగల్, కరీంనగర్ జంట నగరాల విస్తరణపై రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. ఉత్తరాంధ్రకు తలమానికంగా ఉన్న ఈ నగరాలను జంట నగరాలుగా తీర్చిదిద్దితే యువతకు ఉద్యోగావకాశాలు పెరగడంతో పాటు Hyderabad పై ఒత్తిడి తగ్గుతోంది కూడా. ఇప్పటికే Telangana Rising Global సమ్మిట్లో ఈ అంశాలను చర్చించింది ప్రజాప్రభుత్వం. Hyderabad తో పాటు రాష్ట్రంలోని నగరాలను గ్రోత్ సెంటర్లుగా మార్చడం ద్వారా జరిగే ప్రయోజనాలను వివరించింది. ఇక దావోస్ సదస్సులోనూ ఈ అంశాలను ప్రతిపాదించిన Revanth Sarkar ప్రపంచ దృష్టిని ఆకర్షించింది. తద్వారా Hyderabad కు వచ్చే పెట్టుబడులను టైర్ టూ సిటీలకు విస్తరించనుంది. ఈ విధానం ద్వారా అభివృద్ధి వికేంద్రీకరణ మాత్రమే కాకుండా వనరుల సద్వినియోగం జరుగుతోంది. యువతకు స్థానికంగా ఉపాధి అవకాశాలు పెరగడంతో పాటు రవాణా సదుపాయాలు మెరుగవుతాయి. వీటితో పాటు వ్యవసాయ, వ్యవసాయ అనుబంధ పరిశ్రమలను మరింత ప్రోత్సహించడంతో పాటు భూముల విలువ పెరగడం ద్వారా గ్రామీణ ప్రాంత ప్రజలకు ఆర్థికంగా మరింత లబ్ధి చేకూరనుంది. ఈ మేరకు కార్యాచరణ ప్రకటించిన రేవంత్ రెడ్డి సర్కార్ వరంగల్, కరీంనగర్లను తెలంగాణకు తలమానికంగా తీర్చిదిద్దనుంది. ప్రపంచ స్థాయి నగరాలుగా మార్చనుంది. మొత్తం మీద వరంగల్, కరీంనగర్ నగరాలను జంట నగరాలుగా అభివృద్ధి చేసేందుకు Revanth Sarkar చేపట్టిన కార్యాచరణపై సర్వత్రా ఆసక్తి నెలకొనడంతో పాటు ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి.